సార్, ఇప్పుడు నాలుగు గిత్తల గురించి అయితే మీరు చెప్పారు. ఈ నాలుగు గిత్తల్లో పనితనం చెప్పారు.
అవును.
ఫైనల్గా మీకు ఎంతో ఎక్కువగా పేరు తెచ్చినటువంటి మీకు ఇష్టమైన గిత్త జానీబాయ్, జానీబాయ్ దగ్గరికి వెళ్దాం రండి సార్.
అవును.
సార్ దీని గురించి కొంచెం ఓపెన్గా చెప్పండి సార్. అసలు జానీబాయ్కి అసలు ఫస్ట్ కాలు ఏమైంది?
దానికి ఏమైందనేది మాకు కూడా తెలియదు. పందాలు ఆడుతున్నప్పుడు అట్లా కాలులో వాపు వచ్చింది. వాపు వచ్చి ఏదో ఇన్ఫెక్షన్ అయిపోయింది కాలుకు. ఇంకా మేము ఎంతో హాస్పిటళ్ళు అన్నీ తిరిగాము, చేయించాము, కానీ ఎద్దు సెట్ కాలేకపోయింది. ఇంకా దాని కాలు సెట్ కాలే.
ఒకవేళ ఆయుర్వేద మందు కూడా వాడారండి?
అన్నీ వాడాం.
అన్నీ వాడారు.
అసలు నేను దానికోసం పడడానికి కష్టం లేదు. దాని మీద ఉన్న ప్రేమతోటి ఇక్కడ నేనే కాదు, నాకు ఒక్కనికే కాదు దీని మీద ప్రేమ, ఇక్కడ మా కంపెనీలో ఉన్న ఇరవై మంది నాతో తిరిగే వాళ్ళకి అందరికీ ప్రేమనే ఇదంటే. దాంతో పందాలు ఆడాలి, కొట్టాలి, మళ్ళీ పందెం తీసుకుపోవాలి, పందెం కొట్టిపోయాలి అనేది అందరికీ ఒక కోరిక ఉండే. కానీ ఇక ఎంతమందిని ట్రై చేసినా ఎంతోమంది వచ్చారు. కాలు ఇన్ఫెక్షన్ అయింది, వాతలు అంటే వాతలు పెట్టించాము, అన్నీ చేసాం. తిరుగు తిరుగు అక్కడ తిరుగు తిరుగు జరుగు. ఓకే,
ఓకే, అయితే సార్ ఇప్పుడు ఫైనల్గా మీరు ఇంకా ఈ జానీబాయ్ గురించి ఏ నిర్ణయం తీసుకున్నారు?
ఆల్మోస్ట్ ఇక దానికి రిటైర్మెంట్,
రిటైర్మెంట్.
దొడ్డిలో ఉండాల్సిందే.
ఎవరైనా అడిగితే ఇస్తారు ఆవుల మీదకి అసలు?
లేదు, మాకున్న ఆవులు లేదు. అడిగారు చాలామంది, వాళ్ళ ఆవుల మీదకి అంటారు, కానీ మళ్ళీ తీసుకుపోయి ఏం చేస్తారో తెలియదు కదా.
అవును.
అందుకు ఆవులు క్రాసింగ్ అని అంటారు. మాకేమున్నాయి ఉండాలి, మాకెంత అన్ని ఎద్దులు ఉన్నాయి, దానికి ఫుడ్ పెట్టడం పెద్ద నష్టం మాకేం లేదు
ఒక డ్రైవర్, ఒక యజమానిగా మీరు ఒక గిత్తని ఈ దశలో చూడాలని ఎవరు అనుకోరు. ఆ గిత్తని ఆ దశలో చూడాలని ఎవరు అనుకోరు.
అనుకోరు.
అది టైం బ్యాడు ఏమో జరిగిందో తెలియదు. అయితే మీరైతే దానికి దాన్ని ప్రశాంతంగా అర్రుగడిగి రెస్ట్ ఇస్తారా?
రెస్ట్
ఒక పందెం ఏదన్నా ఒక పందెంలో తీసుకెళ్ళి అక్కడ పందెంలో అందరూ సమక్షంలో అర్రుగడిగేసి ప్రశాంతమైన జీవితం సిగమార ఏం తీసేసి రెస్ట్ ఇచ్చేస్తారా?
రెస్ట్ చేస్తాం ఆలు.
అది ఏ పందెం ఇస్తారో చెప్పండి సార్ కొంచెం.
ఇంకా దానికి ఎక్కడ పేరు వచ్చిందనేది ఆలోచించుకొని ఏ పందెంతో దానికి ఎంత క్రేజ్ వచ్చిందనేది ఆ పందెం కాడికి తీసుకొస్తాం. నాకు తెలిసిందంటే కొండయ్య స్వామికి పెట్టిన బండ అంత బండ అంతకు ముందు పెట్టలేదు, మొన్న దీని తర్వాత జరిగినాక పెట్టలేదు. అది ఆ బండను దీనికోసమే పెట్టిరేమో అనుకుంటా నేను. కొండయ్య స్వామి ఈ ఎద్దు కోసమే పెట్టిండేమో అనుకుంటా.
ఉమ్.
ఆ అంత పెద్ద బండ అంతకుముందు ఏదో ఐదు ఆరు సంవత్సరాల ముందు జరిగింది. ఆ బండ సీనియర్ తోలే బండ జాక్ పట్టుకు పెట్టేది. ఈ ఎద్దు తోలినప్పుడు ఆ బండ లేదు. మొన్న ఆ బండ ఇది తోలిన తర్వాత రెండో సంవత్సరం ఆ బండ మళ్ళీ పెట్టలేదు.
ఎందుకని సార్?
ఏమో మా మేము పోలేదు, మాకు తెలియదు. కానీ ఆ బండ అయితే కాదు, ఆ బండ కాదు.
ఆ బండి అయితే కాదు. ఉమ్.
ఆ బండ నాకు తెలిసి అంత పెద్ద పందెంలో కొన్ని పెద్ద పందాలు ఉంటాయి. ఆ స్కోరు రెండు వేల ఆరు వందల అది పదహారు వందల పన్నెండు అడుగుల స్కోరు కొట్టే బండ కొండయ్య స్వామి దగ్గర మళ్ళీ పెట్టాలే అని నాకుంది. కానీ ఆయన ఎందుకో పెట్టలేదు ఆ స్వామి.
ఉమ్.
దీనికోసమే పెట్టిండేమో అని నేను అనుకుంటా, ఈ ఎద్దు కోసమే.
ఉమ్.
అక్కడి తర్వాత పందెం ఆడ తోలింది కనుక అక్కడ తీసుకుపోతాను. జానీబాయ్ నేను చాలా ఇష్టంతో కొనుక్కున్న ఎద్దు. రెండోది ఇలాంటి బ్రీడ్ ఎద్దు, ఓల్డ్ బ్రీడులో కనబడే లక్షణాలు ఉన్న ఎద్దు. దానికోసం నేను పందాలు కొడుతుందని ఫస్ట్ కొనలేదు, దానికి ఉన్న లక్షణాలను బట్టి కొన్నాను నేను. తర్వాత నా దగ్గరకు వచ్చినాక పందాలు తోలింది మంచి, అక్కడ కూడా తోలింది. అక్కడ నా దగ్గరకు వచ్చినంత పేరు దానికి రాలేదు, నా దగ్గరకు వచ్చినంత పేరు రాలేదు. దీని స్టైల్, దీని అందం, దీని బ్రీ దీని లక్షణాలను బట్టి కొన్నాను నేను. ఇలాంటి ఎద్దు నా దొడ్డిలో ఉండాలి, నా ఫామ్లో ఉండాలని కొన్నప్పట్లో. అయితే నేను కొన్నందుకు ఏ ఏమి ఆ లక్షణాలను బట్టి పనిచేసింది. సరే బ్యాడ్, దానికి కాలు అట్లా కావడం, మంచి ఉన్న రోజులు నా దగ్గరనే ఉంటుంది దాని జీవితం మొత్తం.
సార్, ఈ గిత్త అయితే జోజర్ బాయ్ అయితే మీకు మెమరబుల్గా కొన్ని చోట్ల అయితే మంచి ప్రదర్శన కనబరిచారు. అవి మీకు గుర్తుంటే కొన్ని చెప్పండి సార్.
నాకు ఏ పందెం తోలినా నాకు ఎప్పుడైనా మంచిగా తోలినట్టు అనిపిస్తుంది. ఈ ఎద్దు తోలిన ప్రతి పందెం నాకు ఎక్కడ సరే తప్పులు జరుగుతుంటాయి, కానీ అది తోలిన ప్రతి పందెం నాకు చాలా మంచిగా అనిపించింది. అది నడిచే దాని నడక, దాని అందం, అది తీసే స్టైలు, బండను గుద్దే విధానం నాకు చాలా ఇష్టం. అట్లా ఎద్దు తోలితే ఎద్దు అట్లా తోలాలనేది నాకు ఇష్టం.
ఒకవేళ ఎవరైనా అడిగితే ఇస్తారా సార్?
లేదు,
రాజీ పడే ప్రశ్నే లేదు.
ఉంటుంది మా దగ్గర. నాకు
అయితే ఎవరు అడిగినా ఇవ్వరు
నేను ఇవ్వాలంటే అప్పుడే ఇచ్చేవాడిని ఇచ్చేవాడిని. ఎంతోమంది అడిగారు, సారు ఎద్దును అమ్ముతావా అంటే, హే అమ్మితే మీరు ఏదో తప్పు పని చేస్తారని చెప్పి నేను ఇయ్యను. ఉంటే మా దగ్గర ఉంటుంది. ఏంది ఇస్తే ఏమో మాకు ఆ లక్ష యాభై వేలు రెండు లక్షలు మాకేం అవసరం, మాకు అవసరమా? మేము ఎద్దును తింటే ఫుడ్ తింటుంది అంతే. ఉంటుంది, మా దొడ్లోనే ఉంటుంది, మాకు ఆవులు ఉన్నాయి. దీని బ్రీడు క్రాస్ చేపించాలని ఆలోచిస్తాం.
సార్. ఇంకా ఫైనల్గా ఇప్పుడు ఆ గిత్తకి ఇంకా కాడైతే మేడ మీద పెట్టరా?
ఇంకా పెట్ట
పెట్టరు. మరి ప్రేక్షకులందరినీ ఒక పందెం దగ్గరికి ఎప్పుడైనా వచ్చినప్పుడు మన గిత్తను కూడా ఆ పందెం దగ్గర తీసుకొచ్చి ప్రశాంతంగా దాని మెడ మీద అర్రు కడిగేసి ప్రశాంతంగా సన్మాన కార్యక్రమం చేసి ప్రశాంతంగా తన శేష జీవితం అంతా మన ఫామ్లో ఉండిపోవాలి సార్. అలా చేద్దాం సార్. ఒక పందెం
ఉంటుంది, మన దగ్గరనే ఉంటుంది. ఏ పందెం అనేది నేను డిక్లేర్ చేసి తీసుకొస్తాను.
తీసుకొస్తారు. మామూలుగా ఒక రెండు మూడు గంటలు నిలబడత అవుతుందా సార్? లారీలో నిలబడుతుందా?
ఉంటుంది,
ఉంటుంది. ఓకే.
నిలబడుతుంది, లారీలో పడుకుంటుంది, లేస్తుంది, అంతుంది. కానీ కాళ్ళు సహకరించు, పడుకోవడం నిలబడడం ఉంటుంది కానీ పందాలకు సహకరించు.
ఏమని చెప్పారు సార్ మామూలుగా ఆయుర్వేద వాళ్ళు లేకపోతే డాక్టర్స్?
ఇంకా అది కాళ్ళు నరాలల్లో ప్రాబ్లం వచ్చింది సార్ ఆల్రెడీ అని చెప్పారు. ఇంకా బండలు పందాలంటే కాదు, ఉంటుంది ఉంచుకో అని చెప్పారు అంతే.
నే ఇప్పుడు ఈ గిత్త అయితే మీ ఇంటికి రావటం ఒక అదృష్టం అండి.
అంతే
తోలినన్నాళ్ళు తోలింది. ఏ గిత్త అయినా కానీ మొన్న నెల్లూరు రాంకోటి గారి ఇంటికి వెళ్ళానండి. వారికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి తెచ్చినటువంటి నాంచారపురం గిత్త. ఆ గిత్తను కూడా ప్రశాంతంగా మేడం మీద అయితే కాడైతే పెట్టనన్నారు. కాడి పెట్టం రాజా, తన శేష జీవితం అంతా మాతోనే ఉంటుంది. తను చివరి దశ వరకు మేము కడుపు నిండా అన్నం పెట్టి కడుపు నిండా పెట్టగలుగుతాం, మా దగ్గర ఉంటుందని చెప్పారు. మీరు కూడా అలాగే చెప్పారు. ఇంతకు మించి ఒక బండ పందెం ఎద్దు ఒక రైతు దగ్గరికి వచ్చిన తర్వాత చివరి దశలో ఇంకెంతకంటే ఏం కోరుకుంటుందని నా ఉద్దేశం. ఇంకా ఏమి కోరుకోదు ఎంతకంటే. అది.
చాలు, దాని లైఫ్ దానికి ఆ దేవుడు అందుకే లాస్ట్ దేవుడు దాని టైం ఇంతవరకు ఇచ్చిన అంతవరకే.
Thank you sir.